భరతమాతను అవమానించటం ఒక ఫ్యాషన్ గా మారింది. వందే మాతరం అని నినదించం అనే రోజులు వచ్చేసాయి. త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేసి గర్వంగా తలెత్తాల్సిన పరిస్థితి నుంచి త్రివర్ణ పతాకాన్ని అవమానించే స్థితికి వెళ్ళిపోయాం. త్రివర్ణ పతాకంలోని అశోక చక్రాన్ని తుడిపేసి దేవుడి రాతలు, ఇస్లాం రాతలు రాసేస్తున్నాం. ఎక్కడికి వెళుతోంది భారతదేశం? త్రివర్ణ పతాకాన్ని అవమానించి త్రివర్ణ పతాకంలోని అశోక చక్రానికి బదులుగా యా రసూల్ అల్లా అని రాతలు రాశారు అంటే ఆ ఉన్మాదులని, మతోన్మాదులని ఏం చెయ్యాలి? ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ఉత్తరప్రదేశ్లోని hathras జిల్లాలో. దేశాన్ని అవమానించిన వాడిని కటకటాలకు పంపించడం కాదు, ఉరికంబానికి ఎక్కించే చట్టాలు ఉన్నా అమలు చేయలేకపోవడం. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. దీనిలో మతతత్వవాదులు త్రివర్ణ పతాకం నుంచి అశోక చక్రాన్ని తొలగించి దాని తెల్లటి గీత స్థానంలో ఉర్దూలో యా రసూల్ అల్లా అని రాశారు. ఈ సంఘటనతో ఉద్రిక్త వాతావరణం అక్కడ నెలకొంది. కావాలని ఇది జాతీయ జెండాను అవమానించటమే అని జాతీయవాదులు నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు తీసుకెళ్తారు, ఎంక్వైరీలు చేస్తారు, తర్వాత ఎవడో ఒకడు బెయిల్ పట్టుకొస్తాడు, వదిలేస్తాడు. ఇంత దిగజారుడుతనాన్ని ఎవరు నేర్పిస్తున్నారు? ఏం సాధిస్తారు? ఇప్పటి వరకు ఇలా మతం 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 అని ముసుగులో దేశాలుగా విడిపోయి కొట్లాడుకుంటున్న ఏ దేశమైనా బాగుపడిన సందర్భం ఉందా?